Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం చూస్తున్న కక్కిర పుంజు వచ్చేసి మన ఫార్మింగ్లో ప్రజెంట్ ఇదైతే బ్రీడర్గా ఉంది. దీన్నైతే సంక్రాంతి టయానికైతే పందానికి రెడీ చేస్తున్నాను. దీని హైట్ వచ్చేసి ప్రజెంట్ ట్వంటీ టూ అయితే ఉంది. దీని వెయిట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజీ ఉంది. దీన్ని అయితే ప్రజెంట్ నేనైతే సేల్ చేయదలుచుకోలేదు. సంక్రాంతి టయానికి అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని బ్రీడర్గా ఉపయోగించుకోవచ్చా ఉపయోగించుకోకూడదా అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.